ఈరోజు ఆడపిల్లకి కష్టం వస్తే గన్నొచ్చే లోపల జగన్ వచ్చి శిక్షిస్తాడన్న ఒక నమ్మకం ఆడవాళ్ళకి కావాలి అధ్యక్ష.
ఉదాహరణకి ఇప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళలో ఒక వ్యక్తి స్వయంగా భారతీరెడ్డి గారి పిఏగా తెలుస్తోంది.
షర్మిల వాళ్ళ నాన్నకు పుట్టలేదు అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
My God,
It is really bad. ఎవరి గురించి మాట్లాడుతున్నారండి?
very bad.
అది తెలిసి కూడా కొడుకు ఏం చేస్తున్నాడు? కొడుకు కొడుకే కాదు కదా, ఒక లీడర్ కూడా కదా. ఆయనకు ఒక రెస్పాన్సిబిలిటీ అంటూ ఉండదా? ఇదేనా మనం నేర్చుకున్న సంస్కారం? ఒక లీడర్ గా ఆయన బాధ్యత ఏంటి? మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాము? చెప్పడానికి కూడా బాగలేదు. ఆడవాళ్ళని గౌరవించడం పక్కన పెట్టు, అసలు సాటి మనుషుల్లాగా చూడాలి కదా. సో ఇట్లా షర్మిలకు జరుగుతుంటే, ఇంకా నాకు జరుగుతుంటే, ఇంకా ఆంధ్రప్రదేశ్లో మిగిలిన వాళ్ళకి ఎట్లా? మేమే పోరాడలేకపోతే ఇంకా మిగిలిన వాళ్ళకి పరిస్థితి ఏంటండి?
చరిత్ర మిమ్మల్ని క్షమిస్తుందా? ఏం చేతనైంది మీకు? కేవలం బెదిరింపులు, కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారుకి ఈడుస్తున్నారు, వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు. ఇదే చేతనైంది కదా మీకు. మీకు పోలవరం సాధించడం చేతనైందా? మీకు స్పెషల్ స్టేటస్ సాధించడం చేతనైందా? మీకు రాజధాని సాధించడం చేతనైందా? మీకు పరిపాలన చేతనైందా?
Hello AP, bye bye YCP.